ఆకలి ఉన్నా కూడా తినకుండా ఉండాల్సిన రోజు అనమాట. ఆకలి ఉంటుంది కానీ మనం ఎవరు తినకూడదు. అటువంటి గొప్ప రోజు ఉంది రేపు. ఏం ఏకాదశి తెలుసా? 26 ఏకాదశులు ఉంటుంది మనకి. ఆ ఏకాదశిలో రేపు వచ్చే ఏకాదశి పేరు ఎవరెవరైనా చెప్పాలా? ఏం ఏకాదశి రేపు? మా హరి హరి బో. ఏకాదశి అన్ని వ్రతాల కంటే కూడా గొప్ప వ్రతం ఏదైతే ఉందంటే అది ఏకాదశి వ్రతము. గంగ ఏకాదశి రాకముందు గంగే గొప్పదంట. ఏకాదశి గంగ కూడా తక్కువే అంట. గంగ అంటే అనుకున్నంత మాత్రాన గంగ ఎలాగైతే, హరే కృష్ణ, ఎలాగైతే మనకి గొప్ప ఫలితాన్ని ఇస్తుందో అలా ఏకాదశి మాత కూడా ఆమెని స్మరణ చేసినంత మాత్రం కూడా మనకి ఫలితాన్ని ఇస్తుందంట. హరి హరి బోల్. ఏకాదశి మాత అంటే చాలా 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 కృష్ణుడికి దగ్గరగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఆమెకి కృష్ణుడికి ఎటువంటి తేడా లేదనమాట. ఎందుకంటే కృష్ణుడు ఇచ్చిన వరం అది. కనుక ఈ రోజు ఏకాదశి, రేపు ఏకాదశి పేరేమి? భైమ ఏకాదశి లేదు Bhishma Ekadashi అని పిలుస్తామట. హరి హరి బో. భీష్మ యశ ఏకాదశికి జై. ఏకాదశి రోజున ప్రతిరోజు కూడా ఏం చేయాలంటే ఏకాదశి ముందు రోజు మనం ఆహారం తీసుకోకూడదని ఒక నియమం ఉంది. ఎప్పుడు తీసుకోవచ్చు అంటే ఈ సూర్య అస్తమానం ముందర తీసుకునేవాళ్ళన్నమాట. ఆ రాత్రి మనం భుజించకూడదు ఉందన్నమాట. అది ఇప్పుడు ఎంతవరకు సాధ్యం అవుతుందంటే మన వల్ల కుదిరితే అంత, ఎంత సాధ్యమైతే అంత చేయండి. ఎందుకంటే ఇది శాస్త్రంలో ఉన్నట్టు చెప్పుకోవాలి కాబట్టి, లేకపోతే మనకి రెగ్యులర్ అలవాటు అయిపోతుంది. చెప్పుకుంటాం, ఏదో ఒక రోజు ఉంటాం. అలాగే ముందు రోజు మనం అంటే దశమి రోజు సాయంత్రం పూట అంటే సూర్యుడు ఉండేటప్పుడే మనం ప్రసాదం తీసుకోవాలి, మళ్ళీ తీసుకోకూడదు. ఆ రోజు ఎందుకు కూడా ఏం చేయాలా, కృష్ణనామ స్మరణ చేసుకుంటూ రేపటికి మనం ఏం చేయాలని ఒక ప్రణాళికలు వేసుకునేసి కూడా ఆ ఒక రేపటి ప్రణాళికలు ఏముంటుంది, ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేసి స్నానం చేయాలా, ఫస్ట్ ప్రణాళిక. కాలకృత్యంలో చేసుకుని స్నానం చేసుకున్న తర్వాత ఏం చేయాలా, భగవన్నామ స్మరణ చేసుకోవాలా, పూజారంభాలన్నీ క్లీన్ చేసుకోవాలా, ఇంకపోతే ఆయనకు సంబంధించిన పాత్రలు కడగడం లేదా ఆయనకు పుష్పాలు అలంకరించుకోవడం, ఇలా అన్ని సేవలు చేసుకుంటూ దాంతోపాటు హరినామ సంకీర్తన కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మహామంత్ర ఉచ్చారణ జపం చేసుకోవాలన్నమాట. అలాగే రేపు భైమ ఏకాదశి రోజు ప్రతి ఏకాదశికి అధిష్టాన దేవతగా ఒక విష్ణు స్వరూపాన్ని చెప్తారన్నమాట. ఆ విష్ణు స్వరూపంలో రేపు వరాహదేవుని మనం ఆరాధ్య దైవంగా రేపు ఆరాధించాలన్నమాట. వరాహదేవుడు ఆయన ఒక ఆవిర్భావం గురించి తెలుసుకోవాలా, ఆయన ఎందుకు అవతరించుకున్నాడు, ఎందుకు ఆయన వచ్చి లక్ష్మీ వరాహస్వామి అంటారు కదా, మన తిరుమలలో కూడా మనకి మన ఒక క్షేత్రం మీరు వరాహ క్షేత్రం అంటారు. ఈ యొక్క ఏదైతే తిరుపతి తిరుమల అని వరాహ క్షేత్రం కూడా అంటారు అనమాట. ఎందుకంటే వరాహస్వామి మనకి ఇక్కడ స్వయంగా వచ్చినాడు అనేసి ప్రతీతి అనమాట. అలాగే ఆ ఒక భూ వరాహ స్వామి ఎందుకు అవతారం తీసుకున్నాడు ఆయన?
భూదేవి రక్షకుడు. భూదేవి ఎందుకు ఇబ్బంది పడింది? ఒక లోభి అయిన ఒక రాక్షసుడు హిరణ్యాక్షకుడు ఏం చేస్తాడంటే భూదేవిని తీసుకెళ్లి ఎటువంటి చెడు ఒక సముద్రం ఉంటుందన్నమాట. ఎలాగైతే పాల సముద్రము నీల సముద్రం ఉందో అలాగా మలమూత్రాలకు సముద్రం ఉంటుందన్నమాట, గలీజు సముద్రం. ఆ సముద్రం దాచిపెడతాడనమాట. పాపం కంపరం ఉండలేక భగవంతుని ప్రార్థిస్తుంది అనమాట. అంతే కదా, శుచి శుభ్రతగా ఉండే వాళ్ళు గలీజులు పెడితే ఎట్లా ఉంటాం? ముక్కు మూసుకుంటాం. మనం కూడా ఒక ట్రైన్లోనో బస్సులోనో ప్రయాణం చేస్తూ ఉంటే ఏదో ఒక జీవి చనిపోయిన ఒక స్మెల్ అటు కొంచెం వచ్చిందంటే అప్పుడు ముక్కు టపక్కన మూసుకుంటాం. లేకపోతే కొందరైతే వామిట్ కూడా చేసుకునేస్తారు. అటువంటి పరిస్థితి, అటువంటి ఒక మలమూత్రాలు నిండిన ఒక జలాల్లో ఆమెని పెట్టేస్తారు కనుక అక్కడ ఆయన రక్షించడానికి వరాహస్వామి వెళ్తాడు. ఇలా వరాహస్వామి లీలను చర్చించుకోవాలన్నమాట. ఇది వరాహస్వామి లీలలు కూడా మన ఆచార్యులు చెప్పిన బుక్లు అంతా కూడా ఉంటుంది, చూసి చర్చించండి. లేకపోతే గూగుల్లో కొడితే కూడా వరాహస్వామి లీలలు వస్తుంది. అంటే ఈ ఏకాదశి రోజు చర్చించవలసింది కాబట్టి అది చెప్పుకుంటే పెద్ద కథ, అది ఏకాదశి కథ నుంచి నీకు పక్కకు పోవాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి భగవంతుని మనం స్మరించాలన్నమాట. ఏకాదశి రోజు ఎవరు ఎవరు స్మరించాలా? కృష్ణుని స్మరించాలి మామూలుగా. కాబట్టి రేపు భైమ ఏకాదశికి వరాహమూర్తి యొక్క లీలని, కృష్ణ స్వరూపమైన వరాహమూర్తి యొక్క లీలని మనం చర్చించాలన్నమాట. ఈ ఏకాదశి కథలో మనకు ఇవ్వబడింది ఎవరంటే, ఏకాదశి బ్రహ్మ ముహూర్తం లేసి ఇవన్నీ చేసుకుంటూ భగవంతు నామస్మరణ చేసుకుంటూ కూడా ఏకాదశిని ఆచరించడం ద్వారా ఎటువంటి పాపులైనా కూడా, ఎటువంటి తప్పులు చేసిన వ్యక్తి కూడా ఈ ఏకాదశి పాటిస్తే వాళ్ళకి అన్ని పాపాలు క్షమించబడుతుంది. అందుకే ఈ యొక్క Ekadashi Mahatyam గురించి కూడా యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవాన్ అడుగుతారన్నమాట. స్వామి, ఈ యొక్క మాసంలో వచ్చే ఏకాదశి ఈ పేరేమి, మాఘ మాసంలో వచ్చే ఏకాదశి పేరేమి, శుక్లపక్షంలో ఈ ఏకాదశి ఈ తిథిని మనం ఎలా విశేషంగా మనం పూజించాలా, ఎలా ఈ వ్రతాన్ని అనుష్ఠించాలా, దానివల్ల దొరికే విస్తారమైన పుణ్య ఫలితం ఏమన్నట్టు కూడా నేను తెలియకోరుతున్నాను భగవంతుడు కీర్తించి అడుగుతాడు అనమాట. అప్పుడు భగవంతుడు దాన్ని ప్రత్యుత్తరంగా చెప్తాడు. ఈ యొక్క మాఘమాసం శుక్ల పక్షంలో వచ్చే ఏకాదశి పేరు భైమి ఏకాదశి లేదా జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు అని చెప్పారు అనమాట. ఇక్కడ భీష్మ ఏకాదశి, భైమ ఏకాదశి, జయ ఏకాదశి కూడా దీని పేరు అనమాట. కాబట్టి ఇటువంటి ఏకాదశి సమయంలో అంటే ఏం జరిగిందంటే, ఏకాదశి కథకు వస్తే ఒకానొకప్పుడు దేవతల రాజు అయిన ఇంద్రుడు నందనవనంలో ఆనందంగా ఉల్లాసంగా ఉంటాడనమాట. ఆయన ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు ఈ దేవతలు, కిన్నెరలు, కింపురుషులు ఉండే ఒక దేవతలందరూ కూడా వచ్చి ఆయనకి ఒకరు సంగీతము, ఒకరు వాద్యము, మరొకరేమో పాట, ఇంకొకరేమో ఆట, ఆ విధంగా అందరూ దేవతలు కలిసి కూడా ఆయనకి ఆనందం ఇస్తూ ఉంటారు అనమాట ఇంద్రుడు దేవుడికి. అలా ఇస్తూ ఉండేటప్పుడు అక్కడ మాల్యవ అనే ఒక గంధర్వ ఉంటారన్నమాట. అతను పుష్పవతి అనే ఒక స్త్రీ మీద మోహం చెంది ఉంటారన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరూ ఒకరు ఆయన పాటలు పాడుతూ ఉంటాడు, ఈమెమో నాట్యం నృత్యం చేస్తూ ఉంటుంది ఈ గంధర్వ స్త్రీ. వీళ్ళ ఒకరు ఒకరిని ఆకర్షింపబడి వీళ్ళు ఏం చేస్తారంటే డీప్ ఈ సంగీతం నుంచి ఆయన బయట బయట వెళ్ళిపోతాడు అనమాట. అంటే మర్చిపోతాడు వాయిద్యం, అంటే ఆయన పాట మర్చిపోతాడు, ఈమె ఆట మర్చిపోతాడు అనమాట. ఈ అపరాధాన్ని క్షమించలేక ఈ యొక్క ఇంద్రుడు ఏం చేస్తారంటే వాళ్ళకి శపిస్తారనమాట. వాళ్ళు శపించి మీరు బ్రహ్మరాక్షసులు అయిపోగొడుతురు గాక అంటే ఇక్కడ కూడా బ్రహ్మరాక్షసులు వచ్చినారన్నమాట. వీళ్ళు కూడా ఏం చేస్తారంటే పిశాచ శరీరం తీసుకోండి, బ్రహ్మరాక్షసులు అయిపోగొడుతురు అని శపించేస్తారన్నమాట. శపించిన తర్వాత ఏం చేస్తాడు, ఇంకా వీళ్ళు ప్రాధేయపడతాడు, మేమేం స్వామి తప్పైపోయింది, ఇలా చేయకూడదు, కానీ ఏం చేయాలంటే ఎక్కడుంటా ఎక్కడ తీసుకోవాలి పిశాచ శరీరం ఎక్కడ తీసుకోవాలంటే మీరు హిమాలయంలో తీసుకోవాలంటారు అనమాట. హిమాలయం అంటే తెలుసు కదా, ఐస్ గడ్డలు ఉంటుంది అనమాట. హిమం అంటే మంచు, ఐస్ గడ్డలు ఉంటుంది అనమాట. హిమాలయంలో తీసుకుంటారని చెప్తారు అనమాట. ఎప్పుడైతే వీళ్ళు ఆ ఒక హిమాలయ ప్రాంతంలో పిశాచుల శరీరం తీసుకుంటే శరీరమే ఉండదు, ఆ శరీరమే సూక్ష్మ శరీరం ఉంటుంది. అంటే దానికి గాలికి ఆడే శరీరం అనమాట. ఆ చల్లని గాలి వాళ్ళు ఈ యొక్క స్థూల శరీరం కాదు కదా, అది ఎక్కడ నిలబడలేరు, ఆ గాలి కొట్టుకోపడొస్తారు. అంటే వాళ్ళకి నిలబడే స్థాయి ఉండదు కదా, ఎట్ట గాలి కొడతారు తిరుగుతారు అనమాట. ఎట్ట గాలి కొట్టేవాడు ఎట్ట కొడుతుంది, చల్లగానే ఉంటుంది, ఐస్ గడ్డల మీద ఉండలేక చాలా బాధపడతారు అనమాట. రోధించి ప్రార్థించి వాళ్ళ కాక అనుకోకుండా వాళ్ళు ఎప్పుడైతే ఈ భూమి మీదకి వస్తారో, ఇంత బాధలు పడుతున్నారో, ఆ రోజు ఏమైందంటే అనుకోకుండా ఈ జయ ఏకాదశి రోజు వచ్చేస్తారన్నమాట. వాళ్ళు ఈ బాధతో చర్చించి వీళ్ళు మాట్లాడుకున్న ఓపిక లేదనమాట వీళ్ళు. ఎవరికి ఎవరైతే వీళ్ళిద్దరు ఉన్నారు, మాల్యవను ఆ ఒక పేరేమి ఇంకెవరు గుర్తుందంటారా? గోమతి ఇంతకు ముందు కథ, పుష్పవతి. చెప్పాం పుష్పవతి మాల్యవన్. ఈ పుష్పవతి ఏం చేస్తుందంటే చర్చిస్తుందంట, మనం ఈ ఇంద్రియ భోగం మీద పడేసి మనం ఎంత తప్పు చేసాము, సంగీతం అనేది మహాయజ్ఞము, సంగీత యజ్ఞం అంటారనమాట. సంగీతం చక్కగా ఉండాలా, అలాగే ఈ యొక్క నృత్యం కూడా చాలా గొప్పది అనమాట. నృత్యం బాగుండాలా. అటువంటి రెండు మనం తప్పు చేసాము, మనకు ఉండే స్థాయి మర్చిపోయినాం, కేవలం మనం మోహితులైన దానివల్ల. కనుక మనకి ఇంత ఒక బాధ వచ్చేస్తుంది. ఈ బాధ నుంచి మనం ఎలా బయటపడాలా అని బాధపడుతూ రోధిస్తూ వాళ్ళకి ఎటువంటి హిమాలయంలో తినేతలకి ఉంటుంది, మంచి ఐస్ కొండలు తప్పితే ఇంకేముండదు అనమాట. ఐస్ తినలేము, ఆల్రెడీ చల్లగా ఉంది. ఆ చల్లగా ఉంటే చెయ్యి పెడితే ఇంకా వల్ల కాదు, ఇంకా వాళ్ళ చేతి చెయ్యి పెట్టినా చేతికి రాదు, ఎందుకంటే వాళ్ళకి ఇది ఉంది, శరీరం ఉన్నది కాబట్టి. వాళ్ళు అంటే నరకం ఎటువంటిదో తెలియకపోయినప్పటికీ నరకం ఎలా ఉంటుంది అనేసి వాళ్ళు అనుభవిస్తున్నారు, ఇట్లా ఉంటుందేమో అనుకుంటారు అనమాట. అనుకుని బాధపడి ఆ శరీరంతో వ్యసనపడి ఇంకా ఆ రోజు ఇంకా ఉండేది ఏమంటే ఆ ఒక హిమాలయంలో ఒక పక్కన ఒక రావి చెట్టు కనబడుతుంది అనమాట. వాళ్ళు ఆ తిరిగి తిరిగి ఆ రావి చెట్టు కింద పోయేసి ఇంకా ఆ యొక్క చెట్టు పెద్ద వృక్షం త్వరగా పోయి దాచుకుంటారనమాట. దాచుకునేసి ఈ ఆకలికి ఈ యొక్క ఆ చుట్టూ ఉండే వాతావరణానికి వాళ్ళకి నిద్రే ఉండదు అనమాట. ఏమీ తినట్లేదు, ఆ వాతావరణం నిద్ర రాలేదు, ఆ రాత్రి అంతా కూడా జాగారంలా చేస్తారన్నమాట. ఎప్పుడైతే మరుసటి రోజు తెల్లారుతుందో అప్పుడు కూడా చాలా క్రాంతి వెజలతో కూడా వాళ్ళ ముందరికి పుష్పవిమానం వచ్చి నిలబడుతుంది. నిలబడిన తర్వాత వీళ్ళకి శంకు చక్ర గద పద్మలు అంటే ఆ పిశాచరం వెళ్ళిపోయేసి ఈ విష్ణు స్వరూపం వస్తుందన్నమాట. ఎవరికి? సారీ, విష్ణు స్వరూపం కాదు, పుష్పవిమానం వస్తుంది. కానీ వీళ్ళకి ఏ స్వరూపం వస్తుందంటే వీళ్ళకి ముందున్న గంధర్వ స్వరూపము అలాగే వచ్చేస్తుంది అనమాట. అలా యాజ్ it is అటే వచ్చేసే లోపల ఇంకా క్రాంతివంతంగా అయిపోతారు. క్రాంతివంతంగా అయిపోయేసి వీళ్ళు వాళ్ళకు విమాన పుష్పవిమానానికి వీళ్ళకి ఏదైతే ఇంద్రాధిపతి ఉండే స్వర్గలోకానికి వెళ్ళిపోతారు అనమాట. వెళ్ళిపోయి దినుడికి ఆశ్చర్యం, ఎందుకంటే నిన్నే పంపించినాడు ఆయన, నిన్న శపించినాడు, పక్క రోజు పైకి వచ్చేస్తాడు. అంటే వీళ్ళు శాపం తీరాలంటే కొన్ని ఏండ్లు పట్టచ్చు, వారాలు పట్టచ్చు, సంవత్సరాలు పట్టచ్చు. వాళ్ళు పోయిన పక్క రోజు తిరిగి వచ్చేస్తే ఆశ్చర్యం అయిపోతుంది. ఏం పని చేస్తారంటే ఇప్పుడు పుష్పకాన్ని తీసుకొచ్చింది, పుష్ప విమానానికి ఎవరు వస్తారంటే అతిథులు వస్తారనమాట. స్వర్గానికి ఎవరు పోతారో, ఎవరైతే మంచి పుణ్యకార్యాలు చేస్తారో వాళ్ళు స్వర్గానికి వెళ్తారనమాట. స్వర్గాలు ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలన్నా అతిథులు వచ్చినట్టు సత్కరించి వాళ్ళని తీసుకెళ్ళాలి. ఇంద్రుడి బాధ్యత అది. ఎవరు మన ఇంటికి వస్తే ఏం చేస్తాము, వాళ్ళని మళ్ళీ టీవీ చూసుకుంటూ గుమ్మడి కూర్చుంటామా? ఏం చేస్తాం, లేచి పరిగెత్తాం అనమాట. రండి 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 అనమాట. అంటే లోపల ఎట్టున్నా కూడా బయటికి నవ్వుతాం, రండి రండి కూర్చోండి కూర్చోండి అంటాం. కానీ ఆయన ఆహ్వానించి ఏదో పండు నీళ్ళు కాయ మన దగ్గర ఉందో దాన్ని పెడతాం అనమాట. అతిథి దేవోభవ కదా, అతిథి దేవత. అలా మనం పూజలు పునస్కారాలు చేసి మన పుణ్య దాన ధర్మాలు చేసినామంటే మనం కూడా స్వర్గానికి పోయినప్పుడు ఇంద్రుడు ఎదురుకు వస్తాడనమాట, మన ఎదురు తీసుకుపోయడానికి. పుష్ప విమానానికి మనల్ని తీసుకెళ్తే ఇంద్రుడు వచ్చి ఆహ్వానించి ఆయన మంచి డ్యాన్స్ ఏర్పాటు చేస్తారనమాట. మన కచేరీ, గాన కచేరీ. ఇప్పుడు కూడా మన పెళ్ళిళ్ళు ఎంత పెట్టుకుంటాం చూడండి, ఓ చెవులు చినిగిపోయేలాగా. అలాగే పెద్ద అంటే చెవులు చినిగిపోయేలాగా ఆడ కచేరీ ఉండదు, చాలా మధురంగా ఉంటుంది ఆడ. మనకి ఇక్కడ మన దిగజారిపోయిన ఒక మ్యూజిక్ లో మనం ఉన్నామని, కానీ అక్కడ చాలా మధురమైన ఒక సంగీతము, ఆ మధురమైన నృత్యం ఉంటుందన్నమాట. అవన్నీ తిలకించి అక్కడ మనం కావాల్సిన కోరుకున్న ఆహారము, కోరుకున్న దుస్తులు, ఎంత బంగారు కావాలంటే అంత బంగారు, ఒక నగ రెండు నగ అది కూడా మన బ్యాంకులో పెట్టేసి ఉంటాము. కానీ అవన్నీ కాకుండా మనకి ఎన్ని కావాలన్నా బంగారు, కోరినంత బంగారు, వడ్డాలు గిడ్డాలు అప్పుడు మనం వడ్డాలు అని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఆడవాళ్ళు పాపం కలియుగంలో కుదరదు. కానీ అక్కడ పోతే మనకి స్వర్గానికి పోతే మనకి అన్ని ఎన్ని కావాలో అన్ని ఇస్తారన్నమాట. అన్ని నిలువెత్తు బంగారం అంటారే, అటు నిలువెత్తు బంగారం కూడా తొడుక్కోవచ్చు అనమాట. అంత బాగా చూసుకుంటారు ఈయన. అందుకే ఇంద్రుడు వస్తాడనమాట. పుష్పవిమానం వచ్చి ఆగింది, ఇంకా ఆయన స్టాప్ వస్తే ఇంగ్లీష్ రావాలి. చూస్తే వీళ్ళు నిన్న కదా శపించినాను, అందులో మీరు ఎట్ట వచ్చినారు, నేను అంత పాపం చేసిపోయినారు, శపించేసాను, ఎలా వచ్చినారంటే అప్పుడు చెప్తారన్నమాట. అయ్యా అయ్యా అనుకోకుండా మాకు ఒక మీరు ఇచ్చిన శాపం మాకు అది వరంలో తయారైంది. ఎందుకంటే ముందు కొద్దిగా డల్లుగా ఉన్నాము, ఇక్కడ ఉన్నప్పుడు ఇంకోటి క్రాంతి బాగా ఎక్కువ వచ్చింది. ఎందుకంటే నిన్న ఏకాదశి జయ ఏకాదశి కంటే మాకు విజయం చేకూరింది. ఎటువంటి విజయం అంటే మా ఆకలి అంటే మాకు ఆకలి మాకు అంత గొప్ప వరాన్ని ప్రసాదించింది. ఆకలి ఉంటే ఏమొచ్చింది వాళ్ళకి? వాళ్ళకి అనుగ్రహం వచ్చింది. ఆకలి వల్ల, ఆకలి వచ్చుకున్న దాని వల్ల ఏమొస్తుంది? అనుగ్రహం వచ్చింది. నిద్ర మేల్కొన్న వల్ల స్వర్గానికి వెళ్ళిపోయినారు అనమాట. నిద్ర మేల్కొని కూడా మరి కూడా మేల్కొనే ప్రయత్నం చేయండి. రేపు నైట్కి చూద్దాం, వీళ్ళు తలారి ఎంతమంది ఉంటారు, ఎంతమంది వెళ్ళిపోతారు. అలా నిద్ర మేల్కొనే దానివల్ల ఏమొచ్చిందంటే ఆయనకి స్వర్గ భాగ్యం మళ్ళీ తిరిగి లభించింది అనమాట. ఆహ్వానించి ఆయన సంతోషపడి ఇంద్రుడి ఆ మాట వినేసి ఏకాదశి పాటించడం వల్ల మీకు ఇంత గొప్ప అంటే అనుకోకుండా పాటించడానికి అంత ఫలితం వస్తే మనం ముందరే తెలుసుకుంటున్నాం. రేపు జయ ఏకాదశి లేదా భయమ ఏకాదశి తెలుసుకుని మన ఏకాదశి పాటిస్తే మనకి ఎంత లాభం వస్తుంది, ఎంత ఆనందం వస్తుంది అంటే ఏకాదశిని ఎలా పాటించాలంటే ఏ రకంగా శాస్త్రాలు మనకి ఇవ్వబడుతుంది అలా పాటించాలన్నమాట. మామూలుగానే ఏకాదశి పాటించే చాలా మంది ఎట్టుంటారంటే ఎప్పుడబ్బా ఏకాదశి అయిపోతుంది కాసుకుంటారు. అలా కూడా ఉండకూడదు. అలాగనేసి ఏమి తినకుండా నాకు సహి లేదు అన్నట్టు ఏం తినకుండా నీరసం అయిపోయేసి అలా బాధపడుతూ కూడా ఏకాదశి ఫాలో అవ్వకూడదు. ఏకాదశి అయ్యి రేపు ఏకాదశి వస్తుందా అని మన ముఖంలో ఏకాదశి మన పేరుంటేనే మన ముఖంలో ఎట్టుండాలా, బ్రైట్నెస్ పెరగాల. ఎలాగైతే ఏకాదశి పాటిస్తే నీరసం ఉన్నప్పుడు కూడా వీళ్ళు నీరసం ఎటైంది వీళ్ళకి బ్రైట్నెస్ వచ్చిందో అలా ఏకాదశి చూసి మనం సంతోషంగా ఏకాదశిలో ఆహ్వానించగలగాల. ఆ స్థితిని మన మైండ్ సెట్ ని మార్చుకోవాలా. మనం జపం తపం చేసుకుంటే ఆ సెట్ వస్తుంది అనమాట. అబ్బా రేపు ఏకాదశి వచ్చేస్తుందా అనుకోకూడదు. చాలా మంది అట్లా అనుకుంటారు అనమాట. రేపు ఏకాదశి అయ్యో అప్పుడు వచ్చేసింది అబ్బా అట్లా కాదనమాట. రేపు ఏకాదశి వచ్చిందా అని సంతోషంగా అనుకోవాలి. ఆ రకం మన మైండ్ సెట్ తో ఉండాలన్నమాట ఏకాదశి పాటించాలంటే. అప్పుడు దాని లాభం వస్తుంది. మన ఊరికే నచ్చి నచ్చక చేసినప్పుడు కొంతకు వస్తుంది. ఏమంటే ఇది చదువుకున్నాక రాసేసిన తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత 50 వేస్తారు, 40 70 80 వేస్తారు అనమాట. కానీ బాగా చదివితే 100 100 కూడా వేస్తారు, ఫస్ట్ రావచ్చు. మనం ఫస్ట్ వచ్చే స్టూడెంట్ కింద ఉండాలన్నమాట.
కనుక ఏకాదశిని మనం ప్రీతితో పాటించాలి. ఆ ప్రీతితో పాటించాలంటే ఏకాదశి మనం ప్రేమించగలగాలి. ఇంకా చెప్పండి, ఏకాదశి మనకు కృష్ణ ప్రేమను ఇస్తుంది, పెంచుతుంది. అసలైన ప్రేయసి ఏదో? కృష్ణుడి ప్రేయసి ఎవరు? తులసి కృష్ణ ప్రేయసి నమో నమః అంటారు అన్నమాట. అసలైన ప్రేయసి కృష్ణుడికి చాలా దగ్గర ఎవరు ఉంటారంటే అది తులసి మహారాణి ఉంటుందన్నమాట. తులసి మహారాణి తర్వాత సాక్షాత్ కృష్ణుడై ఉంటుందన్నమాట ఏకాదశి మాత్రం. కాబట్టి ఏకాదశి తులసి మహారాణి కూడా మన ఇద్దరికి, మన అందరికి కూడా మన సాయం చేస్తారు. వీళ్ళిద్దరు కూడా మన అందరికి సాయం చేస్తారు. ఎందుకు సాయం చేస్తారు? కృష్ణ ప్రేమ కావాలంటే ఆ పని చేయాలి. కాబట్టి ఏకాదశిని పాటించండి. అలాగే ద్వాదశి రోజు ద్వాదశి గడియలు మించుకుంటా, ద్వాదశి గడియలేనా ఒకసారి చూడు, ద్వాదశి గడియల్లో తప్పిపోకుండా ద్వాదశి గడియలు ప్రసాదం తీసుకోవాలి. చాలా మంది అడుగుతారు అనమాట, ఏమి ఏకాదశి ఉన్నాము ప్రసాదం తీసుకోవచ్చు కదా, ఏకాదశి రోజు ఉంటే ఆ ద్వాదశి రోజే తీసుకోవాలా, ముందు వెనక తీసుకుంటే ఏమి, ఆ టైంలో మాకు కుదరదు అని చాలా మంది అంటారు అనమాట. ఈ ఏకాదశి పాటించి ద్వాదశి గడిలో మార్చేసి మనం ప్రసాదం తీసుకుంటే మనకు అపరాధం అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే మనం ఏకాదశిని ఏమి ఏకాదశి, భైమి ఏకాదశి 6:38 నుంచి 10:30 వరకు ఉందన్నమాట. ద్వాదశి గడియలు ఎప్పటి నుంచి? 6:38 నుంచి 10:30 వరకు. ఫిబ్రవరి ఎన్నో తారీఖు? 9వ తారీఖు ద్వాదశి గడియలు అనమాట. ద్వాదశి గడిలో ఈ ప్రసాదం తీసుకుంటేనే అది మనకి ఆ ఒక గడి లోపల ప్రసాదం తీసుకుంటేనే పూర్ణమైన ఫలితం వస్తుంది అన్నమాట. తీసుకునేటప్పుడు ఆ ప్రసాదాన్ని ఆహారం తయారు చేసుకున్న తర్వాత ప్రతిరోజు కూడా ఆ ఒక ఏకాదశి ప్రసాదం మనం తినక ముందుగా ఒక వైష్ణవుడికి కానీ, ఒక బ్రాహ్మణుడికి కానీ, ఎవరు దొరకకపోతే గోమాతకి కానీ మనం దానం చేసి తీసుకుంటే చాలా ఉత్తమం. ఎవరికి పెట్టకుండా ఏకాదశి ప్రసాదం మనం ఒక్కలే తినకూడదు. ఎవరు తయారు చేసిన ఆహారం భగవంతుడు నైవేద్యం పెడతాం ప్రసాదమే, కానీ కూడా దానం చేయకుండా ఏకాదశి రోజు ద్వాదశి రోజు మనం ప్రసాదం తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా చేయాలన్నమాట. కాబట్టి ఈ ఏకాదశిని ఆచరిస్తే మనకి గొప్ప లాభం వస్తుంది. ఎటువంటి లాభం అంటే ఇంద్రుడిని మించిన ఐశ్వర్యం పొందుతాం. ఇంద్రుడు మించిన ఐశ్వర్యం పొందుతాం అన్నమాట. అలాగే భగవంతుడు దివ్యమైన లోకం చేరుకునే అవకాశం వస్తుంది. అలాగే వైష్ణవులకు సాంగత్యం వస్తుంది అన్నమాట. ఆ వైష్ణవుల సంబంధం కలుగుతుంది. ఈ ఏకాదశి విజయ భైమ ఏకాదశిని కూడా అందరూ పాటించాలా. పాటించిన వల్ల గొప్ప లాభం కలుగుతుందని కూడా ఏకాదశి వ్రతంగా మనం శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరుడు చెప్పినట్టుగా ఈ కథ మనకు ఇవ్వబడింది అన్నమాట. హరే కృష్ణ. ఏకాదశికి జై.